లూమీ జాగ్రత్తగా అందరినీ గమనిస్తుంది. లూమీ ఒక చోట ఒక పేద చిన్న అబ్బాయిని చూసింది. అతను ఒక చిన్న ఇంటి దగ్గర ఒంటరిగా కూర్చున్నాడు. అతనికి బహుమతులు లేవు, ఇంటికి అలంకరణలు లేవు, మంచి బట్టలు లేవు. కానీ ఆ బాలుడు చిరునవ్వుతో తన రొట్టెను ఒక ఆకలితో ఉన్న కుక్క పిల్లతో పంచుకుంటున్నాడు. ఆ పిల్లవాడిని చూసిన లూమీకి హృదయం కరిగిపోయింది. ఆ అబ్బాయికి బహుమతులు లేవు, మంచి బట్టలు లేవు, అయినప్పటికీ అతను ప్రేమను పంచుతున్నాడు అని అనుకుంది. అదే సమయంలో లూమీ లోపల ఒక వెచ్చని వెలుగు పుట్టింది. నేను కూడా ఏదో మంచి పని చెయ్యాలి అని నిర్ణయించుకుంది. లూమీ ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంతగా ప్రకాశించింది మరియు తన మృదువైన వెలుగును ఆ అబ్బాయి ఇంటి మీదకి పంపింది. ఆ వెలుగు పిల్లవాడి ఇంటినంతా వ్యాపించింది. ఇల్లంతా వెచ్చదనం, శాంతితో నిండింది. ఆ అబ్బాయి ఆకాశం వైపు చూసి చిరునవ్వుతో అన్నాడు, ధన్యవాదాలు చిన్న నక్షత్రమా అని.